జోహార్ వంగవీటి మోహన్ రంగా! వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం! వర్ధిల్లాలి రాధాబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేపీ గారి నాయకత్వం! కృష్ణారావు గారు, జంపాల సీతారాం.
ఎందరో మహనీయుల జయంతి. అల్లూరి సీతారామరాజు గారు ఈ దేశం స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం పోరాటం చేశారు. అట్లాగే మన ప్రాంతంలో జన్మించినటువంటి రంగా గారు పేద ప్రజల అభివృద్ధి కోసం, పేద పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేశారు. వారికి ఈ డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తూ తప్పకుండా వారి ఆశయ బాటలో నడుస్తామని, వారు ఏమైతే చూపించారో పేదలకు అండగా నిలబడాలనే దాంట్లో మేమందరం ముందుంటామని, మైలవరం నియోజకవర్గంలో తొలిసారిగా గడిచిన కొద్ది మాసాల క్రితం కాంస్య విగ్రహం ఏర్పాటు చేశాం. ఈరోజు అక్కడ కూడా పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి మేమందరం అక్కడికి వెళ్తా ఉన్నాం. ఈరోజు వంగవీటి రాధా గారి కార్యక్రమాల్లో పాల్గొనటం, మన నియోజకవర్గానికి రావటం సంతోషకరం. తప్పకుండా రంగా గారి ఆశయ సాధనకు మేము అందరం కృషి చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
గౌరవనీయుల ప్రియతమ శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారిని, అలాగే జనసేన పార్టీ ఇన్ఛార్జి అంగల గాంధీ గారిని, నూతలపాటి బాలా గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
రంగా గారు, జోహార్ విఎం రంగా గారు. పేదల పాలిటి పెన్నిది, ప్రజా సేవకుడుగా కొద్ది కాలమే అధికారంలో ఉన్నప్పటికీ మన ప్రభుత్వం పేదలకు అండగా ఉండటం అనేది మొదటి నుంచి వారికి ప్రజల్లో తీసుకొచ్చిన గుర్తింపుతో పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ మధ్య మన మన మధ్య లేకపోయినప్పటికీ వారు మరణించిన ఎన్ని సంవత్సరాల తర్వాత కూడా తెలుగు ప్రజలున్న దగ్గరంతా కూడా తెలుగు రాష్ట్రాలనే కాకుండా దేశ విదేశాల్లో కూడా వారి జయంతిని వర్ధంతిని ఘనంగా నిర్వహిస్తా ఉన్నారంటే వారు పేదల పట్ల చూపించిన ప్రేమ మమకారం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఈ డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకొని మనమందరం ఆయనకి అర్పించే ఘనమైన నివాళులు ఏంటి అంటే ఆయన చూపించిన బాటలో నడవటం. ఆయన ఏమైతే పేదలకి సేవ చేశారో, పేదల్ని హక్కును చేర్చుకున్నారో ఆ పేదల ఈ రోజున ఆయన గుండెల్లో పెట్టుకొని ఆయన చిరస్థాయిగా ప్రజల మధ్య ఉండేట్టుగా చేశారనేది మనం గమనించి తప్పకుండా వారి ఆశయ సాధనకు మనందరం కృషి చేద్దామని వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ విఎం రంగా గారు, జోహార్ విఎం రంగా గారు.
నాయకులు కీర్తిశేషులు వంగవీటి రంగా గారి జయంతి సందర్భంగా ఇవాళ ఈ ప్రాంతంలో కార్యక్రమం ఏర్పాటు చేసిన గాంధీ గారు, బాలా గారు, సురేష్ గారు, శాసనసభ్యులు పెద్దలు కృష్ణప్రసాద్ గారు, ఇక్కడ విచ్చేసిన రంగగారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతానికి రంగా గారికి అలాగే మా కుటుంబానికి ఎంతో ఒక సాన్నిహిత్యం సంబంధం ఉంది.
తప్పకుండా భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో ఏ రకంగా మీ అందరూ కృష్ణప్రసాద్ గారికి అండగా నుంచున్నారు, గాంధీ గారికి అండగా నుంచున్నారు, అందరూ కలిసికట్టుగా ఎలా చేశారు, రాబోయే రోజుల్లో కూడా మీ సమస్యలకి తప్పకుండా పరిష్కారం చూపిస్తారు స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు అని చెప్పని కూడా మిమ్మల్ని అందరినీ మీ అందరికీ తెలియజేస్తూ, ఈ ఐకమత్యం తప్పకుండా రాబోయే రోజులు కూడా ఉండాలని చెప్పని రంగా గారి ఆశయ సాధన కోసం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
జోహార్ వంగవీటి మోహన్. ఇదే ఉత్సాహంతో ఆరు నెలల క్రితం భారీ ఎత్తున మైలవరం గ్రామంలో కాంస్య విగ్రహ ఆవిష్కరణకు ఆ రోజు ఇదే ఉత్సాహంతో ఉవ్వెత్తున భారీ ఎత్తున కార్యక్రమం నిర్వహించుకొని మరి విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నాం. మరి ఈ రోజు రంగా గారి డెబ్బై ఏడవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఏడవ పుట్టినరోజు సందర్భంగా కని విని ఎరుగని రీతిలో మైలవరం పట్టణంలో ఇంత భారీ ఎత్తున కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు రాధారంగ మిత్ర మండలి అభిమానులందరూ కూడా పేరు పేరున
జయంతి సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుస్తా ఉన్నాం. ఆయన పేదల కోసం ఆయన జీవితం అంకితం ఇచ్చి ఆ పేదల కోసం పేదలతో పని చేస్తానే పదవులు అలంకరించి ఆ పదవుల్లో కొద్ది కాలమే ఉన్నప్పటికీ దాని ద్వారా ప్రజలకు చేసిన సేవే ఈ రోజు తెలుగు ప్రజలందరూ ఆయన గుండెల్లో పెట్టుకున్నారంటే కేవలం ఆయన పేదల కోసం చేసిన పోరాటమే. కానీ తెలుగు జాతి ఈ రోజు ఈ నాలుగో తారీఖున చాలా మంది మహనీయులు మహానుభావులు పుట్టారు. వాళ్ళలో ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసిన వ్యక్తి అల్లూరి సీతారామరాజు గారి జయంతి కూడా ఈ రోజే. అదే పేదలకి న్యాయం చేయడం కోసం, పేదల జీవితాలు మెరుగుపరచడం కోసం వంగవీటి రంగా గారు పుట్టింది కూడా అదే తారీఖు. కాకతాళీయమైనప్పటికీ ఒక మహానుభావులు జన్మించిన రోజు కాబట్టి తప్పకుండా రంగా గారు ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. ఆయన తెలుగు ప్రజల ఆస్తి. తెలుగు జాతి ఉన్నంత వరకు రంగా గారిని ఒక తెలుగు రాష్ట్రంలో కాదు, దేశ విదేశాల్లో తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయన గుర్తు పెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తూ, ఆ మహానుభావుడి విగ్రహం ఇన్ని సంవత్సరాల పాటు మైలవరంలో లేకపోవడం కూడా ఒక రకంగా అవమానకరమే. ఆ రోజున ఆజాద్ అన్న, ఉమా అన్న ఇద్దరు వచ్చి విగ్రహం పెడతామని చెప్తుంటే నేనేది తాతను కాదు, పాడు కాదు. ఆయన విగ్రహం పెట్టేదానికి అవకాశం కల్పించిన వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు. ఆయన విగ్రహం ఇక్కడ పెట్టేదానికి పాలు పంచుకోవడం కూడా నా అదృష్టం అని చెప్పి భావిస్తూ, తప్పకుండా ఆ మహానుభావుడి డెబ్బై ఏడవ జయంతికి మనం ఇచ్చే ఘనమైన నివాళులు ఏంటంటే, ఆయన బతికున్నంత కాలం, ఆయన ప్రజల్లో గుర్తింపు వచ్చిన తర్వాత చివరి క్షణం వరకు కూడా పేదల కోసమే పోరాడాడు. మనమందరం ఆయనకు నిజమైన నివాళులు అర్పించడం అంటే, ఆయన అడుగుజాడల్లో నడవటం అంటే, ఆయన సిద్ధాంతాలను మనం అనుసరించడం అని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా ఆ మహానుభావుడికి మనందరి తరపున మైలవరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరపున ఘనమైన నివాళులు అర్పిస్తూ జోహార్ విజయం రంగా గారు, జోహార్ విజయం రంగా గారు.
ఉమ గారు, బాలా గారు, గాంధీ గారు, అతి ముఖ్యంగా ఇంతకుముందు పార్టీలు వేరైనా సరే రంగా గారి మీద అభిమానంతో ఈ విగ్రహానికి ఎంతో తోడ్పడిన స్థానిక శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇవాళ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎన్ని సంవత్సరాలు పదవుల్లో ఉన్నామని చెప్పని కాదు, ఎన్ని సంవత్సరాలు ప్రజల గుండెల్లో నిలుచున్నామని చెప్పని ఒక స్థానం సంపాదించి చాటి చెప్పిన ఒక నాయకుడు కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన మీద అభిమానం చూపిస్తే ఆ అభిమానులు ఎలాగ అండగా నుంచుంటారో కూడా ఈ ఎన్నికల్లో చూపించారు, సరైన తీర్పిచ్చారని చెప్పని కూడా ప్రజలందరూ చూశారు. రాబోయే రోజుల్లో కూడా భవిష్యత్తులో ఇలాగే అందరూ కలిసికట్టుగా రంగా గారి మీద అభిమానంతో.